ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. హ్యాపీ సేవా సంస్థ అధ్యక్షులు సయ్యద్ గనీ బాషా ఆధ్వర్యంలో కావలిపట్టణ పదిహేడవ వార్డ్ బుడంగుంట గిరిజన కాలనీలో నూట యాభై మంది నిరుపేద గిరిజనులకు దుప్పట్లు, స్వీట్లు, బిర్యానీ ప్యాకెట్స్ అందించారు. ఈ సందర్భంగా గనీ బాషా మాట్లాడుతూ, నాకు మంచి స్నేహితుడు, నా చిరకాల మిత్రుడు, గుంటూరు సర్కిల్ ఇన్స్పెక్టర్ అయినటువంటి ఎస్ విజయ్ చంద్ర సహకారంతో వారి తల్లిగారైన ఎస్ సాలమ్మ తృతీయ వర్ధంతి సందర్భంగా ఇంతటి మంచి కార్యక్రమాన్ని నిర్వహించినందుకు విజయ్ చంద్రను వారి కుటుంబ సభ్యులందరినీ ఈ సందర్భంగా సంస్థ సభ్యులు అభినందించారు. దాత ఎస్ విజయ్ చంద్ర మాట్లాడుతూ, పిల్లలకు పనులకు పంపకుండా మంచి చదువులు చదివించాలని, చదివే మీ పిల్లలకు ఉజ్వల భవిష్యత్తు అని, ఈ రోజు చదువు ఉచితంగానే ప్రభుత్వాలు కల్పిస్తున్నాయని, కష్టపడి చదివితే ఉన్నత శిఖరాలకు చేరుకోవచ్చన్నారు.
ఓ సరిపోయినాయి. పిల్లలు, పిల్లకాయలు, పెద్దలు అందరూ తీసేసుకోండి. ఓ అంతా సరిపోతుంది. దుమ్ము దుమ్ము వీళ్ళకి ఈరోజు. వాళ్ళ ఇంట్లో ఒకరు రావట్లే, ఇద్దరు ముగ్గురు కూడా వచ్చారు. పెద్దవాళ్ళు తీసుకోండి. ఏయ్, ఓకే, ఇచ్చింది బాబా, ఇచ్చిమ్మా.
సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్గా గుంటూరు జిల్లా గుంటూరు జోన్లో పనిచేస్తూ ఉన్నాను. నేను ఈ కావలిపట్టణానికి చెంది తుఫాన్ నగర్లో అక్కడే పుట్టి అక్కడే చదువుకొని ప్రస్తుతం సీఏగా పనిచేస్తూ ఉన్నాను. మా అమ్మగారు స్వర్గస్థులయ్యి ఈ రోజుకి మూడు సంవత్సరాలు పూర్తయింది. ఆమె జ్ఞాపకార్థం ప్రతి సంవత్సరం కూడా ఏదో హంగులు ఆర్భాటాలు చేసుకొని డబ్బులు ఖర్చు పెడితే అది మా వరకే మేము సంతృప్తి చెందగలమే కానీ ఈ విధంగా పేదల మధ్య ఎంతో కొంత వాళ్ళకి చేస్తే ఇది నిజమైన సంతృప్తినిస్తుందనే ఆలోచనతోటి నేను ఈ కార్యక్రమాలకి శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ ఎక్కడ ఇలాంటి బాగా అర్హులైన పేద ప్రజలు బాగున్నారని చెప్పి విషయంలో నాకు గనీ భాష హ్యాపీ సేవా సంస్థ యొక్క ఫౌండరు, ఆర్గనైజరు మన గనీ భాష మంచి సలహాలు ఇస్తూ ఉంటాడు. నా బాల్యమిత్రుడు, కలిసి చదువుకున్నాం. సరే, ఏదేమైనప్పటికీ కూడా నేను చేస్తున్నది ఇదేదో పెద్ద సేవనైతే నేను అసలు అనుకోవడం లేదు, చాలా చాలా చిన్న సేవ. కానీ ఈ పత్రికా ముఖం కూడా ఈ విధంగా ఎక్స్పోజ్ అవడం ఉద్దేశం కూడా ఏంటంటే, ఇది చూసి మరి కొంతమందికైనా స్ఫూర్తి వస్తుందని ఒకే ఒక ఆలోచన, ఇది కొంచెం స్ఫూర్తిదాయకం అవుతుందని ఒకే ఒక ఆలోచనతోటి మాత్రమే నేను కూడా మీ ముందుకు రావడం జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా ఇవి అన్నీ కూడా తాత్కాలికమైన సేవా కార్యక్రమాలు. వీళ్ళల్లో జీవితాల్లో నిల్ వెలుగు నింపాలంటే వీళ్ళందరికీ చదువు నేర్పించాలి. మంచిగా ఎవరైనా సేవా కార్యక్రమాలు చేస్తున్న సంఘ సంస్కర్తలు ఇలాంటి ప్రదేశాలకు విచ్చేసి వీళ్ళని ఎడ్యుకేట్ చేసి, వీళ్ళని చైతన్యవంతులు చేసి, చదువు మీద వీళ్ళకి ఆసక్తి కలిగించి, చదువు పట్ల వీళ్ళకి ఆసక్తి కలిగించి, చదువు మీద చదువుకున్నటువంటి విలువని వీళ్ళకి తెలియచేయాలి. అదేవిధంగా చదువుకోవడానికి వీళ్ళకి కావాల్సిన కనీస మౌలిక సదుపాయాలని వీళ్ళకి కల్పించాలని మనస్ఫూర్తిగా ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఇలా దాతలు ఇచ్చినప్పుడు వచ్చి వీళ్ళకి ఇచ్చేదే కాకుండా అప్పుడప్పుడు వస్తూ కొంతమంది సమస్య సంఘ సంస్కర్తల్ని తీసుకుని వచ్చి వీళ్ళకి ఎడ్యుకేట్ చేయించాల్సిందిగా కూడా ఈ సందర్భంగా నేను వీళ్ళని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. వీళ్ళు కూడా ఇక్కడుండే విద్యార్థులు చిన్న చిన్న పిల్లలు, బుజ్జి బుజ్జి పిల్లలు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా ఆ స్థాయికి తీసుకెళ్ళడానికి తల్లిదండ్రులు మీకు అందరూ కూడా నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నానమ్మా, మీ పిల్లల్ని చదివించండి. చదువు అంతా ఉచితంగా ఉంది, మంచి సౌకర్యాలు చదువుకోవడానికి ప్రస్తుతం మంచిగా చదివించండి. మీకు ఏదైనా అవసరాలు వస్తే వీళ్ళ ద్వారా, అంటే పిల్లలకి ఉపయోగపడేది, పిల్లల చదువుకి మీ జీవితాలకు ఉపయోగపడే ఏమైనా ఉంటే వీళ్ళ ద్వారా మాలాంటి దాతలకి ఎవరికైనా మీరు తెలియచేస్తే మేము కూడా దానికి కృషి చేస్తామని చెప్పి కూడా పోయిన సంవత్సరం చెప్పాను. కానీ ఈ సంవత్సరం వరకు కూడా నాకు ఎవరు కూడా పిల్లల చదువు కోసం ఇదే ఇదని నా దగ్గరికి ఇంతవరకు ఎవరు రాలేదు. కానీ మీరు అలా పిల్లల చదువు కోసం వాళ్ళకి మనం ఇచ్చే పెద్ద ఆస్తి ఏంటంటే చదువు మాత్రమే. మన అంబేద్కర్ మహానుభావుడు, అంబేద్కర్ దేవుడు చెప్పినటువంటి విషయం ఏంటంటే ప్రపంచాన్ని మార్చగలిగిన శక్తి ఒక చదువుకు మాత్రమే, విద్యకు మాత్రమే ఉంటుంది. మనిషికి విలువ అనేది కేవలం విద్య ద్వారా మాత్రమే వస్తుంది. కాబట్టి మీ అందరూ కూడా పిల్లల్ని చదివించండి. కష్టం చదివించడంలో కష్టమే లేదు. మనకి ఉచితంగా పాఠశాలలు ఉన్నాయి, దగ్గరలో ఉన్నాయి, పాఠశాలలు చేర్పించండి, చదివించండి. పిల్లల్ని చదివిస్తే మీ జీవితాలను, వాళ్ళ జీవితాలు మారుతాయి, మీ జీవితాలు కూడా మారుతాయి. కాబట్టి ఈ సందర్భంగా సంఘ సంస్కర్తలకి, ఇలాంటి సేవా కార్యకర్తలకి నేను చెప్పేది ఏంటంటే, వీళ్ళకి అప్పుడప్పుడు కూడా వీళ్ళని ఎడ్యుకేట్ చేస్తూ చదువు పట్ల వీళ్ళకి ఆసక్తి ఆసక్తి కలిగించాలా, చదువుకి ఉన్నటువంటి విలువని వీళ్ళకి తెలియచేయాలి అనేది ఈ సందర్భంగా నేను తెలియచేస్తున్నా. ఏదేమైనప్పటికీ కూడా మా కుటుంబ సమేతంగా వీళ్ళ మధ్యలోకి వచ్చి మా అమ్మగారి జ్ఞాపకార్థం ఈ విధంగా చేయడం అనేది నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ అవకాశం కల్పించినటువంటి ఈ హ్యాపీ సేవా సంస్థ సంస్కర్తలకు, వాళ్ళ సేవా కార్యకర్తలకు, వీళ్ళందరికీ కూడా మీ పత్రికా ముఖంగా నేను కృతజ్ఞత తెలియజేస్తూ తెలియ ముగిస్తున్నాను. నమస్తే.
వింజమూరు మండల ప్రజలకు మరియు టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. గొంగటి రఘునాథరెడ్డి, టీడీపీ మండల కన్వీనర్, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా. దంతలూరి వెంకటేశ్వరరావు, ఉదయగిరి మార్కెటింగ్ కమిటీ మాజీ చైర్మన్, మండల టీడీపీ క్లస్టర్ ఇన్ఛార్జ్, రావిపాడు గ్రామం, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా. దిండి మహేష్, తెలుగుదేశం పార్టీ నాయకులు, మాజీ ఎంపీటీసీ సభ్యులు, చాకలికొండ గ్రామం, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా. Pamulapati Malyadri, Telugu Desam party cluster incharge, Chandrapadiya గ్రామం, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా.
మీదే చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాత.